అండి, welcome back to my channel umasreenu's world. ఇది నైట్ మార్నింగ్ మధ్యాహ్నము పిల్లల కోసం అయితే కజ్జికాయలు చేశాను అనమాట. ఇంకా బాగా వర్క్ ఏమైనా పిండి వంటలు మనం చేసినామంటే పని ఎక్కువ ఉంటుంది కదా. మార్నింగ్ ఎప్పుడు ట్వెల్వ్కో వన్కో అట్లా స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ ఏమో అయ్యింది అన్నీ చేసే వరకు. ఇంకా మళ్ళీ అప్పటి నుంచి ఇల్లు, ఇంట్లో పనులు అవన్నీ చేసుకునే వరకు డిన్నర్ చేసే ఓపిక లేక రైస్ అయితే పెట్టేశాను. మనకు ఇప్పుడు నాకు కర్రీ కానీ పప్పు కానీ చేసేంత ఓపిక లేదు. పిల్లలు కూడా మమ్మీ ఏదైనా ఫ్రైడ్ రైస్ లాగా చెయ్యి అని అన్నారనమాట. సో సరే ఇంట్లో అయితే ఈరోజు మండే కాబట్టి ఇంకా ఎగ్ రైస్ అలాంటివి చేసే ఛాన్స్ కూడా లేదు. నోటికి కూడా కొంచెము టేస్టీ టేస్టీగా కారం కారంగా బాగా తినాలనిపిస్తుంది అని చెప్పేసి కారం అన్నం అయితే చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలు కూడా బాగా ఇష్టంగానే తింటారు, పెద్దవాళ్ళు కూడా బాగా నచ్చుతుంది కొంచెం స్పైసీ లవర్స్కి అయితే. ఆ ప్రాసెస్ ఏంటో మీకు ఈరోజు చూపించేస్తాను. రైస్ అయితే ఇలా ఉడికిచ్చేసేసుకున్నానండి. మీరు ఈ అన్నం వచ్చేసి మనము మామూలు పొ రాత్రి మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పటికైతే అప్పటికప్పటికే చేసుకునే అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఇలా చే ఇలా వండుకున్న అన్నంలోకి అయితే ఫస్ట్ మనము రైస్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక రెండు స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. ఇది పచ్చికారమేనండి, మామూలు మనం ఇంట్లో కూరల్లోకి యూజ్ చేస్తాం కదా ఆ కారమే వేస్తున్నాను అనమాట. పిల్లలు కూడా తింటారు కాబట్టి కొంచెం ఇంకా కొంచెం స్పైసీ తినాలి అనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంక దీంట్లోకి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. నేను ఆల్రెడీ రైస్ వండేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసి వండుతానండి. సో ఈ ఉప్పు కూడా వేసి బాగా అన్నం పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. చేయి పెట్టలేము ఎందుకంటే వేడి అన్నం కాబట్టి. బాగా వేడి ఉంది, బాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోవచ్చండి. యాక్చువల్గా దీంట్లో కొంచెం నూనె వేసేసుకొని ఉట్టిది కూడా తింటారు రాయలసీమ సైడ్ అయితే, నాకు అలవాటు లేదనమాట. ఇప్పుడు దీంట్లోకి పిల్లలు కూడా తింటారు కాబట్టి నేను పోపు అయితే పెట్టేస్తాను. పోపు పెట్టేసుకుంటున్నామండి. పోపుకి నేను ఆల్రెడీ వంట చేశాను కాబట్టి గిన్నె అదే ఉంది, ఆన్ చేసి సరిపడా.
ఫస్ట్ అయితే బాండీ పెట్టేసుకుందామండి. దాంట్లోకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాం అనమాట. ఆయిల్ అయితే రైస్ ఐటెం కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. మామూలు మనం రెగ్యులర్గా వేసుకునే దానికంటే కొంచెం ఎక్కువ పడుతుంది. వాయిస్ కొంచెం పోయింది ఏమనుకోకండి, అది డస్ట్కి అదంతా పోయిందనమాట. సో ఇంకా ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లోకి పల్లీలు వేసేసుకుంటున్నాను. అలాగే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఆవాలు ఇవన్నీ వేసుకుంటున్నాను అనమాట. మన పోపు ఐటమ్స్ ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని సిమ్లో ఫ్రై చేసుకోవాలండి, హైలో ఫ్రై చేస్తే మాడిపోతాయి. సో సిమ్లో ఫ్రై చేసేసుకొని మనం ముందే కలిపి పెట్టుకున్న కార అన్నాన్ని పోపులోకి వేసేయాలన్నమాట. వేసి ఆ పోపు అంతా అన్నంకి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం అన్నీ పచ్చికారం వేసాం కదా, అది స్మెల్ వస్తుంది అనమాట. పిల్లలకి తినేటప్పుడు బాగా కారం అనిపిస్తుంది. సో ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా అన్ని సైడ్లు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలి. ఒక కనీసం అంటే ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ పోపు అన్నం అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మామూలు కొంచెం క్వాంటిటీలో చేసుకునే వాళ్ళకైతే తొందరనే అయిపోతుంది ఈ రెసిపీ. ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. స్పైసీ లవర్స్కి అయితే చాలా నచ్చుతుంది. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకొని బాగా అన్నంకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ అండి. కూర ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, కొంచెం నోరు విగటుగా అనిపించినప్పుడు, కొంచెం కారం కారంగా తినాలనిపిస్తుంటుంది కదా, అలాంటి టైంలో ఈ రెసిపీ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఉట్టిగా కాకోకుండా కొంచెం ఆనియన్స్గా ఆనియన్స్ లెమన్ పిండుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.